నరసరావుపేటలో దాదాపుగా మూడు దశాబ్దాల కాలం పాటు తెలుగుదేశం కంచుకోటగా ఉన్న ఈ కంచుకోటని బద్దలు కొట్టి వైసీపీ జెండా ఎగరేయడం ఒక గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వల్ల చా అయితే సాధ్యమైంది. మరి ఇప్పుడు వాళ్ళు కట్టిన కోటని తెలుగుదేశం బద్దలు కొట్టగలదా, లేదంటే కనుక మళ్ళీ గోపిరెడ్డి గెలిచే అవకాశం ఉందా? రెండు వేల ఇరవై నాలుగులో నరసరావుపేటలో ఎవరు గెలవబోతున్నారు?
నరసరావుపేటలో తొలి రోజు నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి దాని ఆదిగా ప్రజాక్షేత్రం అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్లో కూలిస్తే నరసరావుపేట నియోజకవర్గంలో ఇవ్వాలే గృహప్రవేశానికి రెడీగా ఉన్న రెండు ఆర్మీ జవాన్ల ఇళ్ళుని పది లక్షలు విలువ చేసే ఇళ్లని కూల్చి నేలమట్టం చేసి కేవలం వాళ్ళు TDP సానుభూతి పరులు అని మాత్రం, అది కమ్యూనిటీ కూడా వాళ్ళు వైసీపీకి సంబంధించిన కమ్యూనిటీయే, ఈవెందో వాళ్ళు చేసినది ఫేస్బుక్లో ఆ రోజునే హల్చల్ అయ్యింది. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఎంత అరాచకం చేస్తున్నాడో దానికి సైమల్టేనియస్గా నరసరావుపేటలో గోపిరెడ్డి గారి అరాచకాలు కొనసాగుతూ ఉన్నాయి. దానికంటే కూడా ఇంకా చెప్పాల్సింది ఏంటంటే నరసరావుపేటలో రేషన్ బియ్యానికి సంబంధించి మన చదలవాడ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో ఆయన ఇన్ఛార్జిగా ఉంటూ ఐదు వేల టన్నులు ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో ఒక రెండు మూడు నెలల్లోనే టన్ ఐదు వేల టన్నుల రేషన్ బియ్యాన్ని పట్టుకుని కేసు నమోదు చేయటం జరిగింది. అదేవిధంగా ఆయన ఏదైతే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతున్నాడో వాటి మీద ధర్నా కానీ నిరసన చేస్తూ ఉన్నప్పుడు మాకు అంటే సెకండ్ కేడర్లో థర్డ్ కేడర్లో ఉన్న నాయకులను కూడా కార్యకర్తలను కూడా బయటికి రానికుండా ఎప్పటికీ కనీసం ఒక పది పదిహేను హౌస్ అరెస్టులు అనేది చేశాడు. అంతేకాకుండా ఏ చిన్నదానికి నిరసన తెలిపినా కానీ ఫార్టీ వన్ నోటీసులు అంటాడు, ఇంకొక కేసు అంటాడు, ప్రభుత్వానికి వ్యతిరేకం అంటాడు. అంటే ఏ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు నిరసన తెలిపిన అవకాశం కూడా లేకుండా నరసరావుపేటలో ప్రజాస్వామ్యాన్ని నామరూపం లేకుండా కూనీ చేస్తున్నాడు.
కానీ ఇక్కడ చూస్తే కనుక నరసరావుపేటలో నామరూపాలు లేకుండా కూనీ చేశారంటున్నారు. మరి ఏ ధీమాతోటి గోపిరెడ్డి నేను గెలుస్తానని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నారు అంటారు?
యథా రాజా తదా ప్రజ అని నరసరావుపేట నియోజకవర్గంలో గోపిరెడ్డి గారి చుట్టూ చేరిన కేడర్ మొత్తం కూడా అవినీతికి, అరాచకాలకి, దోపిడీలకి అలవాటు పడ్డ ఒక గ్యాంగ్ లాగా నరసరావుపేట నియోజకవర్గం మొత్తం కూడా నిన్నగాక మొన్న అంటే కనీసం ఒక నెల రెండు నెలల క్రితం ఒక వాలంటీర్ చేసిన ఒక అరాచకానికి ఒక ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక అమ్మాయి ఏమో త్రిబుల్ ఐటీలో చదువుతున్న అమ్మాయి చదువు మానుకుని ఇంట్లో కూర్చోవాల్సి వచ్చింది, ఇంకొక అమ్మాయి ఏమో ఆత్మహత్యా ప్రయత్నం చేసింది అతను ప్రేమించమని వేధిస్తే. ఈ విధంగా ఆయన అండ చూసుకుని, ఆయన ప్రభుత్వం అండ చూసుకుని ఏ నిందితుడి మీద కూడా కేసులు నమోదవవు. బాధితులు మేము కేసు నమోదు చేయడానికి వెళితే వాళ్ళ మీద కేసులు రివర్స్గా చేస్తారు. అంటే ఇదంతా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దొంగే దొంగ అని దొంగ అని అరిచినట్టుగా వాళ్ళు చేసే అరాచకాలని ఎదుటి మనుషుల మీద రుద్దుతూ తప్పుడు కేసులు పెట్టడం బాగా అలవాటు పడిపోయాడు. కాబట్టి ప్రజానీకమంతా విసికిపోయింది.
అదేంటి అసలుకి జగన్మోహన్ రెడ్డి దిశ అని చెప్పి ఒక యాప్ తీసుకొచ్చాను, మహిళల మీద అఘాయిత్యాలు కానీ మహిళల మీద దాడులు కానీ జరిగితే గంటలోపు నిందితులను పట్టుకొని ఇరవై ఒక్క రోజుల్లో ఉరి తీసే ఏర్పాటు చేశాను అంటున్నారు కదా. మరి
దిశ యాప్కి దిశ చట్టానికి తెలియని అమాయకపు అనవసరపు ప్రభుత్వం ఇది. విషయం ఏంటో తెలుసా మీకు? ఇంతవరకు దిశ యాప్ అనేది యాక్టివేట్ అయ్యి ఒక బాధితురాలికి ప్రభుత్వం అండగా ఉంది, పోలీసుకు అండగా ఉందని ఇంతవరకు రికార్డులు లేవు. దిశ చట్టాన్ని రూపొందించారని దిశ స్టేషన్లో పెట్టాడు చూడండి. ఏది నరసరావుపేట కాదు, ఇంకో చోట కాదు, దిశ స్టేషన్లు అయితే కనపడుతున్నాయి కానీ అసలు చట్టరూపు దాల్చిన దిశ యాక్ట్ ఏది? దిశ నువ్వెక్కడ ఎక్కడా అని మా వంగలపూడి అనిత గారు ఒక ప్రోగ్రాం చేశారు. అది చూసిందాకా కూడా జనాలకు తెలియదు. ఇంకా పిచ్చి జనాలు అనుకుంటున్నారు ఈ దిశ చట్టాలు అమల్లో ఉన్నాయి, ఈ దిశ కోర్టు కోర్టులు ఉన్నాయి, ఇంకా దిశ స్టేషన్లోకి వెళ్తే న్యాయం జరుగుద్ది అంటున్నారు. ఈ దిశ యాక్ట్ అనేది ఇంతవరకు చట్టరూపం దాల్చలేదు, పార్లమెంటులో ఆమోదం పొందలేదు. ఆ విషయాన్ని జనాల దగ్గర మభ్యపెట్టి అసెంబ్లీలో ఇప్పుడు మనకెవరైతే ఉన్నారో అక్కడ నుంచి అసమ్మతితో వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరిన జగనన్న గుండె, గన్ కంటే ముందు జగను, ఇట్లాంటి ఒక ఎమ్మెల్యే క్యాడర్ వ్యక్తుల చేత ఒక స్తోత్రనామావళి చేసుకోవడానికి పెట్టుకున్న ఈ దిశ అనే ఒక వర్క్ తప్పితే దానికి సంబంధించి చట్టరూపంగా ఆడపిల్లల రక్షణ కలిగించే విధంగా ఏ విధమైన యాక్ట్లు కానీ ఏ విధమైన ముందడుగు కానీ ఈ ప్రభుత్వం వేయలేదు. ప్రభుత్వ ధనాన్ని ప్రజల ధనాన్ని వృధా చేసి దిశ స్టేషన్లో పెట్టి అక్కడ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించి కేవలం అది ఓన్లీ కౌన్సిలింగ్ సెంటర్ని, ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ని దిశ చట్టం దిశ స్టేషన్ అని పెట్టి జనాలందరినీ మసిమిసి మారాడిగా చేస్తున్నాడు.
మహిళా అభ్యున్నతి కోసం గతంలో ఏ ప్రభుత్వం చేయనన్ని సంక్షేమ పథకాలు మేము చేశాం. ప్రతి ఒక్కటి అంటే ఇళ్ల పట్టాల దగ్గర నుంచి వేసే స్క్రీ స్కీముల వరకు ప్రతి ఒక్కటి మహిళలు మహిళల అకౌంట్లోకి వెళ్తున్నాయి, మహిళల పేరు మీద వేస్తున్నాం. ఇది మేము ఉమెన్ ఎం ఎంపవర్మెంట్కి మేము చేసిన కృషి అంటున్నారు కదా. మరి
ఉమెన్ ఎంపవర్మెంట్కి మీకు అర్థం తెలిస్తే ముందు మీ తల్లిని చెల్లెళ్ళనే మీరు విద్వత్తుతో విఘ్నతతో మీ పక్కన పెట్టుకుని వాళ్ళకి మీ పరిపాలనలో కానీ మీ దీనిలో కానీ సముచిత స్థానం ఇచ్చి వాళ్ళ సేవలను ఉపయోగించుకునే వాళ్ళు మీరు. మీకు ప్రచారం చేయటానికి వాళ్ళు కూలీలుగా పనికొచ్చారు తప్ప వాళ్ళు అధికారం పంచుకోవడానికి పనికిరాలా. మహిళలకి నువ్వు విలువిస్తావు, ఒకవేళ ఇస్తే మీ భార్యకి విలువించుకుంటున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ప్రభుత్వ విధానంలో మీ భార్యకి విలువ ఇవ్వడం ఎవడో అన్నాడంట, పెళ్ళాన్ని పోషించడం దేశాన్ని నేను పోషి పోషించానని. నీ భార్య సంతోషం కోసం నువ్వేదో చేస్తున్నావేమో తప్పితే ఏ మహిళ కూడా నీ చర్యల పట్ల, ఈ మద్యపానం పట్ల, దీని నువ్వు చేసే అవలంబించే ఈ ప్రజా వ్యతిరేకమైన విధానాల పట్ల అసంతృప్తిగా ఉంది కానీ ఒక్క మహిళ కూడా నిన్ను ఆశీర్వదించే స్టేజ్లో అయితే ఈ రాష్ట్రంలో ఎవ్వరు లేరు.
ముఖ్యంగా చూస్తే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి గురించి ఒక చిన్న ప్రశ్న అమ్మా.
ఆమె గతంలోనే ఒక వ్యాఖ్య చేశారు, ఏమనంటే కనుక రెండు వేల ఇరవై నాలుగులో మేము మద్యపాన నిషేధం చేసి మాత్రమే ఓట్లు అడుగుతాము అన్నారు. దాని దిశగా ఈ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు కానీ లేదంటే వాళ్ళ అధినాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక్క అడుగైనా వేశారంటారా?
వీళ్ళకి మాట మీద నిలబడటం అనేది అసలు వాళ్ళ కలలో కూడా ఊహించుకోరేమో. మాట తప్పటమే వాళ్ళ ఎజెండా. ఈ రోజున ఎవరైతే ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉన్నారో మా పక్క నియోజకవర్గంలో ఉన్న వాళ్ళ గురించి ఇక్కడ చెల్లక గుంటూరు వెస్ట్కి పారిపోయి అక్కడ సీటు తీసుకొచ్చుకున్న వ్యక్తి గురించి మేము మాట్లాడదలుచుకుంటే డైరెక్ట్గా ఒకే మాట అంటున్నాం, రాక్షసుడు అంటే ఎలా ఉంటాడు అని అన్న నీ నోటితోటే నువ్వెళ్ళి మా జగనన్న మా భవిష్యత్తు అనే లెక్కలోకి నువ్వు మాట్లాడుతున్నావు అని అంటే ఇంకా నువ్వు ఏం మొహం పెట్టుకుని జనాల్లోకి వెళ్ళి ఓటు అడుగుతావు అనేది మేము అడుగుతున్నాం. మద్యపాన నిషేధం చేస్తేనే మేము ఓటు అడుగుతామన్నావు. నిజంగా మీరు మాట తప్పను మడమ తిప్పను అంటే ఈ రోజున సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి వచ్చి బస్సు యాత్రలు చేసుకుంటారో, హెలికాప్టర్ యాత్రలు చేసుకుంటారో, పాదయాత్రలు చేసుకో చేసుకోండి. మేము కూడా తెలుగు మహిళలమైన మీ అందరికి కూడా స్వాగతం పలుకుతామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.